చూపు చూపి దో లీటర్ అర లీటర్ గోల్డ్ వేద్దాంట్లో చూడు చూడు నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పట్టిస్తే ఎంత వచ్చింది అర లీటర్ పెట్రోల్ వచ్చింది ఇంట్లో నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పట్టిస్తే అర లీటర్ వచ్చింది చూద్దురా నువ్వే పట్టింది చూద్దురా ఏంది గురువైంది నేను చూసుకోకుండా వెళ్ళిపోతాను నీకు చూపించావు అర లీటర్ పెట్రోల్ వచ్చిందా లేదా చూద్దరా మాట్లాడేది కాదు నాలుగు వందలు కానీ నువ్వు ఇచ్చావు నువ్వు నాలుగు వందలు కదా పట్టమన్నాను కదా దాంట్లో ఎంత ఇచ్చింది అర లీటర్ వచ్చింది ఎంత ఆయనతో పట్టినట్టే కాదు నీకు నాలుగు వందలు పట్టమన్నప్పుడు అర లీటర్ ఏం పట్టేది నువ్వు దా చూడు అర లీటర్ కరెక్ట్గా టీ ఊపు పండిగో